హలో అండి, welcome back to our channel D S C journey at the rate. మనం తెలుగు గ్రామర్ సిరీస్ చేస్తున్నాం కదా, TET మరియు డిఎస్సికి యూజ్ అయ్యేలాగా. సంస్కృత సందులో already part one part two కింద ఒక వీడియో చేశాను. ఇది పా సంస్కృత సందులో థర్డ్ పార్ట్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి జస్వ సంధి, చుత్వ సంధి, ఇవి అవసరం లేదనుకుంటున్నా. వర్గ ప్రథమాక్షరాలకు కచట తపాలు, వర్గ ప్రథమాక్షరాలు అంటే కచట తపాలు. అచ్చులు వర్గ తృతీయ చతుర్థ పంచమాక్షరాలకు హా యా వా రాలు పరమైన గజడ దబలు ఆదేశమగును. దీనికి ఎగ్జాంపుల్ వచ్చేసి వాక్ ప్లస్ ఈశుడు వాగీశుడు, అచ్ ప్లస్ అంతం అజంతం, షట్ ప్లస్ గుణం షడ్గుణం, సత్ ప్లస్ భావం సద్భావం, గజడ దబలు జష్లు. ఓకేనా? స్తుత్వ సంధి వచ్చేసి సకార తవర్గాలకు సకార చవర్గలకు పరమైన చవర్గలు ఆదేశమగును. తపస్ ప్లస్ శమము తపశ్శమము, సత్ ప్లస్ చరిత్ర సచ్చరిత్ర, విద్యుత్ ప్లస్ శక్తి విద్యుత్ శక్తి. సా షా సా వచ్చేసి తవర్గం, సా మెల్క సా వచ్చేసి చవర్గం అనమాట. ఓకేనా? నెక్స్ట్ మనకి విసర్గ సంధి ఉంది సంస్కృత సంధుల్లో. విసర్గకు పూర్వం అకారాంత అచ్చు ఉంటే విసర్గ లోపించి అకారం ఓకారంగా మారుతుంది. ఓకేనా? విసర్గకు పూర్వం అకారాంత అచ్చు ఉంటే, విసర్గకి ముందు వికా విసర్గకి ముందు అకారాంత అచ్చులు ఉంటే విసర్గ లోపించి అకారం ఓకారంగా మారుతుంది. I plus మయం అయో ఓ మారింది, ఓ మారిందా అయోమయంగా మారిందా. ఇథ ప్లస్ అధిక ఇథోధికం, ఇది కూడా ఓ మారింది చూడండి. నమః ప్లస్ నమః నమో, ఇది కూడా ఓ మారింది. విసర్గకు పూర్వం అకారాంత అచ్చు ఉంటే గన, అకారాంత అచ్చు ఉంటే విసర్గ లోపించి ఏమవుతుంది, ఓ వస్తుంది కదా. వీటికి కూడా చూడండి, విసర్గ లోపించి ఓ వస్తుంది. పయో ప్లస్ the పయోది ఓ, పవనాందహ ప్లస్ లోకముల్ పవనాందోలోకముల్ దో ఓ, శిరహ ప్లస్ భారము శిరోభారము. చూసారుగా? దీని సూత్రం చూసుకుంటే కనుక ఇప్పుడు అకారం పూర్వ పూర్వమందున్న విసర్గకు వర్గ తృతీయ చతుర్థ పంచమాక్షరాలు ఆ హ యా వా రాలు పరమైన విసర్గ ఓకారముగా మారును. విసర్గకు పూర్వం అకారేతర అచ్చు ఉంటే విసర్గ లోపించి దాని స్థానం దాని స్థానంలో ర్ర వచ్చి చేరుతుంది. విసర్గకు పూర్వం అకార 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 అచ్చు ఉంటే మనకి ఓ వచ్చి చేరుతుంది కదా. ఇక్కడ అకారేతర అచ్చు అంటున్నారు. అకారేతర అచ్చు ఉంటే మనకి ర్ర అనేది చేరుతుంది. ఆసిహి ప్లస్ వాదము ఆశీర్వాదం ర్ర చూడండి. ధనుహు ప్లస్ బాణము ధనుర్బాణములు ర్ర. నిహి ప్లస్ ఆదరణ నిరాదరణ అర్ర. నిహి ప్లస్ మానుషం నిర్మానుషం. చతుహ ప్లస్ ముఖుడు చతుర్ముఖుడు. ఓకేనా? మనకి ఇక్కడ ఏంటంటే అకారాంత అచ్చు ఉంటే కనుక ఓ చేరుతుంది, అకారేతర అచ్చు ఉంటే కనుక అంటే ఇది అకారం కాదు కదా, సి కానీ ను కానీ ఇవన్నీ అకారం కాదు కాబట్టి దానికి ఎర్ర అనేది వచ్చి చేరుతుంది. అది రెండో సూత్రం. ఓకేనా? విసర్గాంత శబ్దాలకు అచ్చులు కానీ వర్గ తృతీయ చతుర్థ పంచమాక్షరాలు కానీ వర్గ తృతీయ చతుర్థ పంచమాక్షరములు కానీ హాయ వారాలు కానీ పరమైతే విసర్గ స్థానంలో రేఫం ఆదేశంగా వస్తుంది. రేఫం అంటే ఏంటో చూద్దాం ఇప్పుడు. అహస్ ప్లస్ అహస్ అంతస్ ప్రాతస్ పునస్ అనే శబ్దాలలో సకార స్థానంలో ర్ వచ్చి చేరుతుంది. అహస్ ప్లస్ నిశలు అహర్నిశలు. అంతస్ ప్లస్ జాతీయం అంతర్జాతీయం, ర్ వచ్చింది చూడండి. అహస్ కానీ అంతస్ కానీ ప్రాతస్ కానీ పునస్ కానీ అనే శబ్దాల్లో ఏమొచ్చి చేరుతుందంటే ఎర్ర అని వచ్చి చేరుతుందంట. అహస్ ప్లస్ నిశలు అహర్నిశలు. అంతస్ ప్లస్ జాతీయం అంతర్జాతీయం ర్ర. ప్రాతస్ ప్లస్ లోకం పాత ప్రాతర్లోకం ర్ర. పునస్ ప్లస్ ఉద్ధరణ పునరుద్ధరణ ర్ర. పునస్ ప్లస్ ముద్రించు పునర్ముద్రించు ర్ర అనేది వచ్చి చేరింది. ఓకేనా? విసర్గకు సకార సకార పరమ సకార సకారాలు పరమైతే విసర్గ స్థానంలో సకార సకారాలే వచ్చి చేరుతాయి. నమః ప్లస్ సుమాంజలి నమస్సుమాంజలి, సాకి సానే వచ్చి చేరింది. మన ప్లస్ శాంతి మనశ్శాంతి. ఇంకా ఎగ్జామ్ ఇంకా సూత్రాలు వచ్చేసి ఇస్ ఉస్ అంతముగా గల శబ్దాల్లో సకార స్థానంలో శాకారం వచ్చి చేరుతుంది. సకారం వస్తే దానికి శాకారం వచ్చి చేరుతుందంట. నిస్ ప్లస్ కారణం నిష్కారణం, ఇక్కడ షా వచ్చింది చూడండి. బహిస్ ప్లస్ కరణ, ఇక్కడ సాకి షా వచ్చింది. ఇస్సు ఉస్సు గల శబ్దాలలో సకార స్థానంలో శాకారం వస్తుంది. దుస్ ప్లస్ కరం, ఇక్కడ స్ ఉంది, ఇక్కడ షా ఉంది, సా సాకి షా వచ్చి చేరుతుంది అనమాట. ముస్ ప్లస్ కారం ముష్కరం. ధనుస్ ప్లస్ ఖండం ధనుష్ఖండం. ఓకేనా? విసర్గకు ఖాగాలు కానీ పాఫాలు కానీ పరమైన ఎటువంటి మార్పు రాదు. రామ ప్లస్ కరోతి రామ కరోతి, కాకాలు కానీ పాఫాలు కానీ. వృక్ష ప్లస్ ఫలతి వృక్ష ఫలతి, ఇగో ఇక్కడ కా ఫల పరమైంది, ఇక్కడ కా అదే ఉంది, ఇక్కడ ఫా పరమైంది, ఇక్కడ కూడా ఫానే ఉంది. ఓకేనా? విసర్గకు చవర్గం పరమైతే షకారం, విసర్గకు టవర్గం పరమైతే షకారం, టవర్గం పరమైతే సకారం వచ్చి చేరుతాయి. ధు ప్లస్ చర్య దుశ్చర్య, చాకి శా పరమైంది పరమైంది సారీ. దు ప్లస్ చేష్టిము చేష్టితము దుశ్చేష్టితము, ఇక్కడ కూడా చ శాపరమైంది. నిహి ప్లస్ ప్లస్ తేజము నిస్తేజము. ఓకే, నమః ప్లస్ నమః ప్లస్ తే నమస్తే. ఈ విధంగా విసర్గ సంధులు అనేవి మనకి ఉన్నాయి. ఇంకా మిగిలిన ఏమైనా మీకు గ్రామర్కి సంబంధించి బిట్స్ ఏమైనా బిట్స్ కావాలా, లేదంటే టాపిక్స్ కావాలా, ఇంకేమైనా తెలుగుకు సంబంధించి if you want any topic or else any grammar part నాకు మెసేజ్ చేయండి, నేను వీడియో చేసి పెడతాను.